నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఏదో ప్రలోభాలకి లేదా ఆశలకు లేదా మరోదానికి మతం మారిన 150 కుటుంబాలు హిందూ ధర్మం యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని ఘర్వాపసీలుగా మారి క్రైస్తవ మిషనరీలకు షాక్ ఇచ్చారు. ఇది ఒడిస్సాలోని mayurbhanj ప్రాంతంలో జరిగింది. మహాలీ భాష గిరిజనులు క్రైస్తవ మత మార్పిడి ముఠాకు పెద్ద షాక్ ఇచ్చారు. 110 గిరిజన కుటుంబాలు తిరిగి హిందూ ధర్మంలోకి వచ్చేశాయి. ఈ నెల 2వ తేదీన ఈ ఘర్వాపసి కార్యక్రమం ఘనంగా జరిగింది. గిరిజన తెగలో 5 ప్రధాన వర్గాలైన సంతల్, మంకాడియా, లోతా, భరాం, భూమిజ్కి సంబంధించిన 21 కుటుంబాలు ఈ ఘర్వాపసిలో ఉన్నాయి. ఈ కార్యక్రమానికి సమీపంలోని 18 గ్రామాల నుంచి జనజాతి ముఖ్యులు కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఘర్వాపసి అయిన కుటుంబాలందరినీ సాదరంగా హిందూ ధర్మంలోకి సాంప్రదాయబద్ధంగా స్వాగతించారు. vanvasi kalyanashram janajati suraksha manch ఆధ్వర్యంలో ఈ ఘర్వాపసి జరిగింది. janajati suraksha manch జిల్లా ఉపాధ్యక్షుడు మరియు రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ యొక్క retired senior administrative officer Bhim Charan Majhi, Kailash Murmu, Bhaishanku Sardar, Ghanshyam Mahant, Ramachandra Saha మరియు రామాయ్ భేష్రా వంటి ప్రముఖులు ఇందులో పాల్గొన్నారు. స్థానికంగా ఉండే జనజాతి నాయకులు అక్కడి సాంప్రదాయ ప్రకారం పూజలు, శుద్ధి ఆచారాలతో ఈ ఘర్వాపసి జరిగింది. సాంప్రదాయ దుస్తులు ధరించే అందరూ ఇందులో పాల్గొన్నారు. పూర్వీకుల నమ్మకాలు, మన సంస్కృతిని కాపాడుతామంటూ అందరూ ప్రతిజ్ఞ చేశారు. మమ్మల్ని క్రైస్తవ మిషనరీలు ప్రలోభ పెట్టాయి అని ఈ సందర్భంగా తిరిగి హిందూ ధర్మం స్వీకరించిన వారు మీడియాతో మాట్లాడారు. తిరిగి తమ సాంప్రదాయంలోకి వచ్చినందుకు తమకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. కొన్ని సంవత్సరాల క్రితం క్రైస్తవ మిషనరీలు తమను తప్పుదారి పట్టించాయని, ప్రలోభాలకు గురిచేసి మతం మార్చాయని పేర్కొన్నారు. వైద్యం చేయిస్తామని, డబ్బులు ఇస్తామని, అవసరాలన్నీ చూసుకుంటామని ప్రలోభ పెట్టారని గిరిజనులు వెల్లడించారు. అర్థమైంది కదా వీళ్ళు అవసరాలను ఎలా క్యాష్ చేసుకుంటారు అనేది. వైద్యం చేపిస్తాం, డబ్బులు ఇస్తాం, అవసరాలు చూసుకుంటాం, మీ పిల్లల్ని చదివిస్తాం, హాస్పిటల్ ట్రీట్మెంట్ ఫ్రీగా చేపిస్తాం. అసలు ధర్మం నుంచి మతం మార్చడానికి వాళ్ళు చెయ్యని మ్యాజిక్లు అంటూ ఉండవనేది చాలా క్లియర్గా ఇక్కడ కనిపిస్తోంది. ఇక మత మార్పిడి తర్వాత మేము క్రమంగా మా పండుగలు, ఆచారాలు మరియు మా పూర్వీకులు అందించిన ఆరాధన విధానం నుంచి దూరం అయ్యాం. దూరం చేసేస్తారు, ఇంకేముంటుంది? వాళ్ళ జీవితంలో శూన్యత ఏర్పడిందట. పూర్వీకుల మార్గాన్ని విడిచిపెట్టడం చాలా పెద్ద తప్పని వాళ్ళు గ్రహించారు. బా, చాలా ఆనందంగా ఉందన్న, తొందరగా గ్రహించిండ్రు. అంతే, ఎక్కడ పోతుంది మన జీన్స్లో ఉన్నది? ఎవడో వచ్చి ఆ క్షణం మనల్ని ప్రలోభ పెట్టిండు, ఆ టైంలో ఉన్న మన బాధలు మనల్ని మతం మారమని చేసినా అసలు మన మూలాలు మనల్ని ఎట్లా వదిలేస్తాయి?
ఆ మూలాలు మన ధర్మం మూలాల్లోకి వచ్చేయాలి అనిపించేలాగా చేస్తాయి. దీన్ని మళ్ళీ ఎవరు అడగరు. మీరు కావాలంటే చూడండి, మతం మారిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏ హిందువులు కూడా ఎందుకు మతం మారినరు, వచ్చేయండి అట్లా అని చెప్పరు. అక్కడ వాళ్ళే తెలుసుకుంటారు, అరే అనవసరంగా ప్రలోభాలకు వచ్చినాం, ఈ ధర్మం కంటే గొప్ప ఏముంది, మా తాత ముత్తాతలకు పిండ ప్రదానం చేసుకోలేకపోతున్నాం, వాళ్ళు ఇచ్చిన పేర్లను పెట్టుకోలేకపోతున్నాం, వాళ్ళు ఇచ్చిన ఆచార వ్యవహారాన్ని పాటించలేకపోతున్నాం అని బాధేసి తిరిగి వచ్చేస్తారు. అది ధర్మం గొప్పతనం, అదే వాళ్ళు చెప్పారు. ఇక ఈ మధ్యకాలంలో క్రైస్తవ మిషనరీల మెయిన్ టార్గెట్ గిరిజనులు ఎక్కువగా నివసిస్తున్న ప్రాంతాలు. అలానే ఇక్కడ కూడా గిరిజనులు ఎక్కువగా నివసించే జిల్లా మయూర్భంజ్. చాలా కాలంగా మిషనరీ గ్రూపులు ఇక్కడ గిరిజనులను ప్రలోభాలకు గురి చేయడానికి చాలా ప్రయత్నాలు చేసినాయి. బలవంతం లేదా ప్రలోభం ద్వారా మత మార్పిడిని నిషేధించే ఒడిశా మత స్వేచ్ఛ చట్టం ఉన్నప్పటికీ ఈ మార్పిడులు జరుగుతూనే ఉన్నాయి. మన దగ్గర చట్టాలు చాలా ఉంటాయి, కానీ ఏం లాభం? ఆ చట్టాలను చుట్టాలుగా మార్చుకుని మరీ ఇలాంటి అక్రమార్కులు మత మార్పిడులు చేస్తూనే ఉంటారు. ఇలాంటి వాళ్లకు అడ్డుకట్ట వేయాల్సిన బాధ్యత నిజంగా ప్రభుత్వాల మీద ఉంది. ఇక్కడే కాదు, 4 రోజుల క్రితం ఛత్తీస్గఢ్లో కూడా భారీ సంఖ్యలో ghar wapsi జరిగింది. ఛత్తీస్గఢ్లోని రాయ్పూర్లో అక్టోబర్ 30న విరాట్ హిందూ సమ్మేళనం సందర్భంగా సాధు సంతలు, ధర్మజాగరణ సభ్యుల సమక్షంలో 140 మంది తిరిగి హిందూ ధర్మాన్ని స్వీకరించారు. దర్గా బట్టాలోని హర్దీ హవాయి పట్టి సమీపంలో ఈ ghar wapsi కార్యక్రమం జరిగింది. ఈ వేడుకకు కూడా చాలా పెద్ద సంఖ్యలో అఖిల భారత ఘర్వాపసి ప్రముఖ్ ప్రబల్ ప్రతాప్ జుదేవ్ నాయకత్వం వహించారు. తిరిగి వచ్చిన వారికి పాదాలు కడిగి స్వాగతం పలికారు. జార్ఖండ్లో 200 మంది గిరిజనులు ఘర్వాపసి అయ్యారు. ఇది 19వ తారీఖు జరిగింది. ఇక్కడ కూడా అక్కడ పరిస్థితులను అడ్డుగా చేసుకొని మత మార్పిడి చేశారు గోయిల్కెర్లో. దీనికి వెంటనే మత మార్పిడికి సంబంధించి వెళ్ళిన తర్వాత అసలు ధర్మం గొప్పతనం తెలుసుకొని వీళ్ళంతా ఘర్వాపసి అయ్యారు. 56వ ఉచిత ఆరోగ్య పరీక్ష శిబిరంలో భాగంగా జరిగిన ఘర్వాపసి కార్యక్రమంలో 68 కుటుంబాలకు చెందిన 200 మంది తిరిగి హిందూ ధర్మాన్ని స్వీకరించారు. తమను క్రైస్తవ మిషనరీలు ప్రలోభాలకు గురి చేశాయని, ఆ ప్రలోభాలకు ఆ క్షణంలో మతం మారినా ఆ తర్వాత పూర్వీకుల సంప్రదాయాలనే కొనసాగించాలని, వాళ్ళు మనకు నేర్పించింది గుర్తొచ్చేసి మళ్ళీ హిందూ ధర్మంలోకి వచ్చేసామని గిరిజనులు గర్వంగా ప్రకటించారు. తిరిగి వచ్చిన వారిని జగద్గురు శంకరాచార్య సదానందజీ మహారాజ్ స్వాగతించారు. వారికి పవిత్ర గంగాజలం చల్లి హిందూ ధర్మంలోకి ఆహ్వానించారు. దీనిని విశ్వ కళ్యాణ్ ఆశ్రమం నిర్వహించింది. ఇక ఇలాగే ఒడిస్సాలో కూడా 200 మంది గర్వాపసీలయ్యారు. కియోన్జార్ జిల్లాలోని ఘాసీపుర బ్లాక్లో సెప్టెంబర్ మాసంలో ఘర్వాపసి కార్యక్రమం జరిగింది. 6 గిరిజన కుటుంబాలకు చెందిన 40 మంది తిరిగి హిందూ ధర్మంలోకి వచ్చేశారు. వీరితో పాటు మిగతా గిరిజనులు కూడా ఉన్నారు. వీరంతా ముండా, సంతాల్ తెగలకు సంబంధించిన వారు. తమను క్రైస్తవ మిషనరీలు ప్రలోభాలకు గురిచేశాయని, దీంతో తాము అటువైపు వెళ్ళామని, కానీ ఆ తప్పునంతా తెలుసుకుని తిరిగి హిందూ ధర్మంలోకి వచ్చేశామని తెలిపారు. ఇందులో స్థానిక ఎంపీ శివేంద్ర చక్ర, ధర్మజాగరణ్ కార్యకర్తలు, స్థానికులు కూడా హాజరయ్యారు. ఏదేమైనా మళ్ళీ చెప్తున్నా, నా ధర్మం నుంచి ఎన్ని ప్రలోభాలు పెట్టి, ఎన్ని ఆశలు చూపించి, ఎంత మ్యాజిక్లు మ్యూజిక్లు చేసినా ఆపలేవరు.
మీరు చేర్చుకుంటూ పోతే నేను ఒక విషయం కూడా చెప్తా, తెలియకుండానే మీ మతం కూడా హిందూ ధర్మంగా మారిపోయినా ఆశ్చర్యపోనవసరం లేదు. అలాంటివే జరుగుతాయి. ఈ మధ్య చూస్తున్నాంగా, యేసుక్రీస్తు బతుకమ్మని, లేకపోతే శతనామావళని, ఇవన్నీ మా ధర్మంలోవే. మీరు మా ధర్మంలో వాళ్ళని మీ మతంలోకి మారుస్తున్నా అని ఫీల్ అవుతున్నారేమో కానీ నాకు అవన్నీ చూసినప్పుడు చిన్నగా నా ధర్మంలోని వాళ్ళే నీ మతాన్ని కూడా హైజాక్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. మీరు చేసుకున్న గోతిలో మీరే పడతారు. అండ్ మళ్ళీ చెప్తున్నా, ఘర్వాపసులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు. ఇప్పటికైనా వాస్తవాలు తెలుసుకున్నారు. అండ్ ఇలాగే ఘర్వాపసి కావాలి అనుకున్నా, లేదా మీ బంధువుల్లో మీ రిలేటివ్స్లో ఎవరైనా సరే ఇలా ప్రలోభాల వల్ల మతం మారినా తిరిగి వాళ్ళను మన ధర్మంలోకి తీసుకొచ్చుకునే బాధ్యత మనది. ఎందుకంటే వాళ్ళంతా మన అక్క చెల్లెలు అన్నదమ్ములు కాబట్టి అలాంటి వాటిలో మనందరం భాగస్వాములు అవుదాం. అలా భాగస్వాములు అవ్వడానికి R voice సిద్ధంగా ఉంది. మీకు తెలిసి ఘర్వాపసీలు కావాలి అనుకున్నా లేదా ఘర్వాపసీలను చేయడానికి ప్రయత్నం చేస్తున్నా ఆర్ వాయిస్కి తెలియచేయండి. మీతో కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఘర్వాపసీలను చేద్దాం. సనాతన హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. సనాతన ధర్మం, హిందూ ధర్మం వర్ధిల్లాలి అని కోరుకుందాం. మరి మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.